అందరికీ నమస్కారం. Welcome to news local. వెన్నుపోటు రాజకీయాలు చేసేవారిని ఉపేక్షించేది లేదని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా YCP అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డి హెచ్చరించారు. ఆదివారం మండపేట వైకాపా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఇటీవల ఎంపీపీ ఉండమట్ల వాసు పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు చేస్తున్నట్లు తెలిసిందని, దీనిపై పార్టీ పరిశీలకులు జక్కంపూడి విజయలక్ష్మి తదితరులతో సమావేశమై తీసుకున్న నిర్ణయం ప్రకారం వాసుని పార్టీ నుండి సస్పెండ్ చేయడం జరిగిందని పేర్కొన్నారు. ఏడాది తిరగకుండానే కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత చోటు చేసుకుందన్నారు. ప్రజలు ఈ కూటమికి బుద్ధి చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. పార్టీకి ద్రోహం చేస్తే ఎవరినైనా ఉపేక్షించేది లేదని పేర్కొన్నారు. ఈ సమావేశంలో పార్టీ పరిశీలకులు జక్కంపూడి విజయలక్ష్మి, YCP నాయకులు తోట పృథ్వీరాజ్, చైర్పర్సన్ పతివాడ నూకా దుర్గారాణి, రాష్ట్ర కార్యదర్శి కర్రి పాపారాయుడు, YCP జిల్లా ఉపాధ్యక్షులు దూలం వెంకన్నబాబు, వేగుళ్ల పట్టాభిరామయ్య చౌదరి, రెడ్డి రాధాకృష్ణ, ZPTC Kurupudi Bhavani Rambabu, YC YS M P P Pasumarthi నాగేశ్వరరావులు తదితరులు పాల్గొన్నారు.
అలాగే ముఖ్యంగా మరి ఈ పార్టీ సమావేశంలో మరి ముఖ్యంగా మీ యొక్క మండ మండపేట చైర్పర్సన్ గారు, అదేవిధంగా ఉన్నటువంటి జడ్పీటీసీ గారు, ఎంపీపీలు, అలాగే ముఖ్య నాయకులంతా కూడా మరి సమావేశంలో ఉన్నారు. మరి ఏదైతే మండపేట రూరల్ ఎంపీపీగా ఉన్నటువంటి మరి పేరేంటి మన ఉండమట్ల శ్రీనివాస్ గారు, ఆయన యొక్క వైఖరి పట్ల, ఆయన పార్టీ పట్ల అవలంబిస్తున్నటువంటి విధానాల పట్ల కొంత ఇబ్బంది ఉంది అనేటువంటి విషయం మనం మొన్ననే పత్రికా సమక్షం ద్వారా మా అందరికి కూడా తెలియజేయడం జరిగింది. విజయలక్ష్మి గారికి, మాకు, అలాగే త్రిమూర్తి గారికి కూడా తెలియజేయడం జరిగింది. కొంత అవకాశం ఇచ్చి సరి చేసుకుంటారేమో అని చూసాం, కానీ పార్టీని ఇబ్బంది పెట్టే విధంగా మరి పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకి ఆయన పాలు ఆయన మరి ఊతమిస్తున్నారనేటువంటి విషయం మాకు తెలిసిన వెంటనే ఇక్కడికి వచ్చాం. ఈ రోజున వారందరి యొక్క సమిష్టి అభిప్రాయాన్ని తీసుకుని మరి ఏదైతే పార్టీ ముఖ్యం కాబట్టి వ్యక్తి కాదు పార్టీ ముఖ్యం అనేటువంటి విధానంతో ముందుకు వెళ్తున్నాం కనుక ఇక్కడ ఉన్నటువంటి జడ్పీటీసీ గారు కానీ, అలాగే ఉన్నటువంటి ఎంపీటీసీలు కానీ వారందరి అభిప్రాయాలు ఒకటికి రెండు సార్లు తీసుకుని మరి ఎవరైతే మా పార్టీలో మా అందరికీ మరి పెద్దవాడు ఎవరైతే అబ్జర్వర్గా విజయలక్ష్మి గారు ఉన్నారో వారు మేము కలిపి వారందరితో చర్చించి మరి ఇక్కడ ఉన్నటువంటి మండపేట రూరల్ ఎంపీపీగా ఉన్నటువంటి మరి శ్రీనివాస్ గారిని మరి పార్టీ నుంచి సస్పెండ్ చేయాలనేటువంటి వారి అభ్యర్థనని మరి మేము తీసుకోవడం, పరిశీలించి పార్టీ పట్ల తప్పుగా వ్యవహరిస్తే తప్పనిసరిగా మరి క్రమశిక్షణా చర్యలు తీసుకోవడంలో పార్టీ వెనకడుగు వేయదు, ఎంతటి వారైనా మరి క్రమశిక్షణా చర్యలు తప్పవనేటువంటి విషయాన్ని మరొకసారి ఉటంకిస్తూ మరి మండపేట రూరల్ ఎంపీపీగా ఉన్నటువంటి శ్రీనివాసరావు గారిని మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేశామని చెప్పి ఈ సందర్భంగా పత్రికాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం.
ఈ రోజున ఈ మండపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగినటువంటి సమావేశంలో ఇక్కడ ఉన్నటువంటి ఈ మండలానికి చెందినటువంటి ఎంపీటీసీలు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా వారందరూ కూడా ఈ ఉండమట్ల శ్రీనివాస్ ఎవరైతే ఈ మండపేట రూరల్ మండల పరిషత్ అధ్యక్షులుగా ఉన్నారో వారి పార్టీ వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్నారని, అదే రకంగా ఆయన ప్రలోభ పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పి ఆరోపించడం జరిగింది. ఆ ఆరోపణల నేపథ్యంలో అధిష్టానం కూడా ఖచ్చితంగా ఇతన్ని సస్పెండ్ చేయాలి అనేటటువంటి విధానానికి రావటం జరిగింది అని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇటువంటి వ్యక్తులు ఏ ఎంతటి పదవిలో ఉన్నా కూడా పార్టీ ఉపేక్షించేటటువంటి పరిస్థితి ఉండదు అని చెప్పేసి ఈ సంఘటన ద్వారా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఎందుకంటే ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త కూడా గుండె బలంతో ఏదైతే ఒక రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి రాష్ట్రంలో అమలు చేస్తూ ప్రజల్ని ఇబ్బందులు పాలు చేస్తున్నారో అవన్నీ కూడా తట్టుకోవడానికి సిద్ధమై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలు కానీ నాయకులు కానీ వాళ్ళు నిలబడి ముందుకెళ్తున్నారు. అటువంటి కార్యకర్తలకి నాయకులకి కూడా పార్టీ ఎప్పుడు కూడా గుండె బలాన్ని కల గుండె ధైర్యాన్ని కలజేయాలి. ముందుకు ఆత్మస్థైర్యంతో వారు ముందుకెళ్ళేటటువంటి విధానం చూడాలి. ఇటువంటి స్వార్థం కోసం వారి యొక్క స్వలాభం కోసం ప్రయత్నం చేసేటటువంటి వ్యక్తులు మాత్రం చూస్తూ ఊరుకోము. ఖచ్చితంగా అటువంటి వారు ఎవరైనా సరే ఏరి పారేయటం జరుగుతుంది అనేటటువంటి కూడా తెలియజేసుకుంటున్నాం.